వెలుగోడు జలాశయంలో చేపపిల్లలను విడుదల చేసిన ఎమ్మెల్యే బుడ్డ నంద్యాల జిల్లా వెలుగోడు మండలంలోని రిజర్వాయర్ లో మత్స్యశాఖ ఆధ్వర్యంలో సోమవారం శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డ రాజేఖర్ రెడ్డి చేపపిల్లలను విడుదల చేశారు ముందుగా రిజర్వాయర్ జలాలకు పూజలు చేపట్టి గంగమ్మ తల్లికి వాయనం సమర్పించారు అనంతరం రిజర్వాయర్ లో ఏడు పాయింట్ యాభై లక్షలు చేప పిల్లలను విడుదల చేశారు ఎమ్మెల్యే బుడ్డ మాట్లాడుతూ మత్స్యకారులు ఇరవై లక్షల చేప పిల్లలను అడగడం జరిగిందని విడతల వారీగా రిజర్వాయర్ లో ఇరవై లక్షల పిల్లలను వడదలడానికి కృషి చేస్తామని మత్స్యకారులందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారులు స్థానిక టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు 가게 가서 걸어 오아나요 ਦੇ ਰੇਣੀ ਸਭ ਤੋਂ ਪਹਿਲਾਂ ਆਹ ਬੰਦ ਕਰੀਂ ਉਸ ਕੋ ਸਾਰੀ

బ్రహ్మాండంగా ఈ రిజర్వాయిలు అప్పుడు పూర్తయిన తర్వాత మరి మన మండలంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా అరే మా తండ్రి గారి శాసనసభ్యుడిగా ఉంటే వీళ్ళందరూ కూడా వచ్చి అడగడం దీనికి ఒక సంఘం ఏర్పాటు చేసి మరి ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా సో అప్రఖ్యాతంగా ప్రభుత్వం నుంచి సహకారం తీసుకుంటూ మత్స్యకారుల సంఘాలు కూడా దాని ద్వారా చాలా డెవలప్ అభివృద్ధి కూడా రావడం జరిగింది ఎందుకంటే మామూలుగా ఉన్న కుటుంబాలు ఈరోజు దాన్ని ప్రధాన ఆదాయ ఉన్నదిగా ఎంచుకొని చాలా కుటుంబాలు ఈరోజు ముందుకు రావడం జరిగింది మీ పిల్లలు కూడా చాలా మంది మంచి అభివృద్ధిలో కూడా రావడం జరిగింది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీకోసమే ఉంది మీ అభివృద్ధి కోసమే ఉంది ఇందాక జేడి గారు చెప్పినట్టు ఒక చేప పిల్లలు వదలయడమే కాదు దానికి కావాల్సిన సరంజీ చెప్పలైతేనేమిటి అలాగే వలలకు సంబంధించి గతంలో కూడా సబ్సిడీ రూపంలో ఇవ్వడం కొన్నిసార్లు ఫ్రీగా కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు కూడా మళ్ళీ అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి తప్పకుండా అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం ఇందాకనే అడిగా ఎన్ని వదులుతున్నాం మనం అంటే ఈ రోజు ఏడున్నర లక్షలు వదులుతున్నాం కానీ మన వాళ్ళు మనల్ని అడిగింది ఇరవై లక్షలు ఆ రోజు వదలమని చెప్పేసి ఎన్ని కావాలి అంటే ట్వంటీ ల్యాక్స్ అడిగినా ఇరవై లక్షల పిల్లలు మనకు చదువుతా బాగుంటుంది అని చెప్పేసి మన వాళ్ళు రంగం నుంచి పెద్దలందరూ కూడా అడగడం జరిగింది అదే అడుగుతా ఉన్న ఇరవై లక్షలు ఖచ్చితంగా మాకు వచ్చి తీరాలా మీరు తెప్పించండి ఈ రోజు ఏడున్నర లక్షలు వచ్చాము ఇంకా కూడా ఇందాక చెప్పినట్టు మన గందాల్లో ఉండేది ఒక చిన్న ఫామ్ కాబట్టి అది డెవలప్ చేయాలంటే అనంతపుర జిల్లాలో కూడా ఉంది అక్కడి నుంచి తెప్పిస్తాం సార్ అని చెప్పి ఈ తొందరలోనే ఈ వారం పది రోజుల్లో మళ్ళీ ఒక ఒక విడత ఒక విడత ఆ విడతల వారీగా తప్పకుండా అన్ని కూడా మనం పూర్తి స్థాయిలో మీరు అడిగినట్టు చేసుకొని మీ అభివృద్ధికి ఇంకా ఏదైనా అవసరాలు ఉంటే కూడా అందుకే ఎవరైనా మాట్లాడతారో మాట్లాడమని చెప్పింది సో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వము మీ అందరి కోసం ఉంది ప్రతి పేదవాడు బాగుండాలనేదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యము పోయినసారి మాదిరి పరిపాలన ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిరి కాదు మన పార్టీ ఖచ్చితంగా మీ పట్లనే మీ పక్షం పట్లనే ఉంటుంది ఈ రోజు కాకుండా రేపైనా మీరు ఇంకా మనకిక్కడ ఏదైనా విపన్నీతరమైన పరిస్థితుల్లో లేదంటే ప్రభుత్వం నుంచి ఇంకా సహాయ సహకారాలు కావాలంటే అవన్నీ కూడా ఖచ్చితంగా మీకు అందరికీ అందజేసి మీరందరూ ఆర్థికంగా మంచి అభివృద్ధిలోకి వచ్చేటట్టు ఖచ్చితంగా మేము ప్రోత్సాహం ఇస్తాం ప్రభుత్వంతో నుంచి మేము కానీ అధికారులు కానీ అందరూ కూడా మీ తరఫున ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ అందరిలోనే మిగతా పిల్లలు కూడా అన్ని వదిలేటట్టు కూడా దాన్ని కూడా ప్రణాళిక ఏర్పాటు చేసుకుని మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ తెలవ తీసుకుంటాం థ్యాంక్ యూ మద్రాస్ కాలువ గేట్ ఎత్తడానికి అన్నం వచ్చే అన్న దృష్టికి మనం మద్రాస్ కాలువ చేసి ఓలా రెండు వైపులా రాట్లు కొట్టి మోపులు వేసి చాలా ఇబ్బంది పడుతుంది